అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రతలో ఉండేటటువంటి పార్లమెంటు పైనే 2001లో జైషే మహమ్మద్ ఉగ్రవాదులు చొరబడి దాదాపు ఒక 6 పోలీసుల్ని, ఒక గార్డెన్స్ ని, అలాగే పార్లమెంటు సెక్యూరిటీ ఇద్దరిని, మొత్తం 9 మందిని మట్టు పెట్టేశారు. అప్పట్లో ఎంపీకి ఎవరికి ఎటువంటి ఇది కాలేదు, కానీ ఉగ్రవాదులే లోపల చొరబడిపోవడంతో అది ఎంత డొల్లతనంగా అక్కడ భద్రత ఉందో ఆ యొక్క సంఘటన తెలిపింది. మళ్ళీ ఈ రోజు పార్లమెంట్లో ఒకడు చెట్టెక్కి తర్వాత గోడ దూకి లోపలికి ప్రవేశించాడు. ఆ చొరబాటుదారుడిని అయితే ప్రస్తుతానికి భద్రతా అధికారులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పోలీసులకైతే అప్పచెప్పారు, వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారిస్తున్నారు. కానీ వాడు అక్కడ వరకు రావడమే ఇది కదా, అసలు అక్కడ వరకు వచ్చాడంటేనే భద్రత ఎక్కడో ఏదో మొత్తానికి లోపం జరిగినట్టు తెలుస్తుంది. భద్రతా లోపం అయితే కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే మన దేశానికి అత్యున్నతమైనటువంటిది పార్లమెంటు, సుప్రీంకోర్టు, అలాగే ఈ సెక్రటేరియట్, పిఎంఓ, వీటన్నింటినీ కూడా కాపాడుకోవాలి. వీటన్నింటిపైన ఈగ, దోమ, పాము, చీమ ఏది రాకూడదు. అంత కట్టుదిట్టమైనటువంటి భద్రతలో ఉండాలి. అవసరమైతే దానికోసం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. ఇలా జరిగిన తర్వాత మనం ఇచ్చేయకూడదు. కాకపోతే వాడు దూరేవాడు అనేక విధాలుగా 24 గంటలు వాడు దాని మీద ధ్యాస పెడతాడు. అసలు ఊపిరి కూడా తీసుకోడు. వాళ్ళు భద్రత 2 నిమిషాలు కళ్ళు మూసి అటు ఇటు తెరిచేలోపు కూడా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే వీడు కూడా అంత పటిష్టంగా ఉంటారు. వీళ్ళు కూడా దూరే ఉగ్రవాదులు, ఈ యొక్క చొరబాటుదారులు. వీడెందుకు దూరాడో, దేనికోసం దూరాడు అన్న విషయం ఇంకా బయటికి రాలేదు, విచారిస్తున్నారు. కానీ ఇంకొకసారి అలాంటి అటాకులు జరగకూడదు. ఎందుకంటే అది మన దేశానికే ఒక మాయిన మచ్చ లాంటిది. 2001లో జరిగినటువంటి ఆ సంఘటన ఇప్పటికీ మనం మర్చిపోలేము. అలాంటి సంఘటన ఎప్పుడూ జరగకూడదు.